మాసం నాగల చవితి సందర్భంగా భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సుపరిణామమని తమ్మిన రఘు అన్నారు. శనివారం బ్రహ్మంగారి మఠం కొండ ప్రాంతంలో కొండపై భాగాన నాగేంద్ర స్వామి పుట్ట వద్ద బ్రహ్మంగారి మఠం సర్కిల్ ఆధ్వర్యంలో సుమారు 1000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కులాలకు మతాలకు రాజకీయ పార్టీ నాయకులకు అతీతంగా ప్రతి సంవత్సరం ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వినాయక చవితి, నాగుల చవితి నిర్వహించడం బ్రహ్మంగారి మఠం ఫ్రెండ్ సర్కిల్ ప్రత్యేకత అని అన్నారు. వేకువజాము నుండి మహిళలు, చిన్నారులు నాగుల చవితిని పురస్కరించుకొని పుట్టలో పాలు పోసేందుకు పెద్ద ఎత్తున చేరుకొని పాలు పోసి చిన్నారులు టపాసులు కాలుస్తూ సంస్కృతి సాంప్రదాయాలకు గుర్తుండే విధంగా ఆ ప్రదేశం ఆధ్యాత్మిక వాతావరణంలో నెలకొంది. ఈ కార్యక్రమం పిల్లా యేసు, కండబోతు గురువులు, బాయిన అమర్నాథ్, నాగుల రఘునాథ్, ఇలిపిల్లి శంకర్, దుక్కా దుర్గారావు, ఆఖరి వెంకట్రావు, గూడెల రవి, పిల్లా దీపక్, స్థానిక పెద్దలు, అధిక సంఖ్యలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని పూజా కార్యక్రమం అనంతరం తీర్థప్రసాదాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
శరణమయ్యప్ప. ఈరోజు నాలుగో సందర్భంగా బ్రహ్మంగారి మఠంలో వేసి ఉన్న నాగమ్మ పుట్ట దగ్గర అన్నదానం కార్యక్రమం జరిగిందండి. భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో వచ్చి తీర్థ స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. మీరు తినే తిన్నది కాకుండా పక్క వాళ్ళకి చెప్పి పనిచేయాలండి. భక్తులు గమనించగలరు. మీరు తిని వెళ్ళిన తర్వాత పక్కన వాళ్ళు ఎవరు ఉంటే చెప్పి పంపించాల్సిందిగా కోరుకుంటున్నాం. స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.